విద్యార్థి, ఈ రోజుకైనా నీ అమాయకత్వాన్ని వీడు. నీ భవిష్యత్తుని ఎవరికో అర్పించకు. నీ అమూల్యమైన డబ్బులు అమ్మా నాన్న పెట్టిన సంపాదించిన సంపాదనని నువ్వు ఏది పనికిరానికి విషయాలు ఖర్చు పెట్టకు. ఇవాళ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాము, హైదరాబాదులో జర్నీ చేయబోతున్నాం. ఎలా తల్లిదండ్రులు నా కొడుకో నా కూతురో వాళ్ళు ఏదో సెటిల్ అవ్వడానికి కోసం ప్రయోగాలు చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు అని ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా మీకు సరిగ్గా ఇబ్బంది లేకుండా కొన్ని తగిన డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు. మీరు రాగానే అకౌంటెంట్ పోస్ట్ కోసం వెళ్తే మీరు అకౌంటింగ్ Tally నేర్చుకుంటే ఉద్యోగాలు అన్నారు, మీరు టక్కన చేరిపోతున్నారు. దీంట్లో ఒక్క విషయం బాగా గమనించండి, మీరు ఎడ్యుకేషన్ వెర్షన్లో మీకు Tally నేర్పుతున్నారు. అసలు ఎడ్యుకేషన్ వెర్షన్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు మామూలుగా ఇంటర్మీడియట్లో డిగ్రీలో ఏం చేసుకున్నారు? అకౌంటింగ్ సైకిల్ అనే పదం మీకు తెలుసు బాగా. అకౌంటింగ్ సైకిల్లో ఏముందండి? జర్నలైజేషన్ అంటే రికార్డింగ్, అంటే ఏ రోజు జరిగిన వ్యవహారాలను ఆ రోజు రికార్డ్ చేయమని అర్థం అన్నారా? ఇవాళ కూడా కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్లో కూడా నాకు ఒక జర్నలైజేషన్ చేయండి, అన్ని పనులు నేనే చేసి పెడతాను, మీకు ఏ శ్రమ లేదు, అన్నిటికీ నేనే కారకురాలను అవుతానని ఓపెన్గా చెప్తున్నా కూడా ఆ మాట మనకి వినపట్టలేదు. కానీ జర్నల్ ఎంట్రీ యొక్క విశేషం ఏంటి, దాని యొక్క ప్రత్యేకతలు ఏంటని మీరు ఒక్కసారి ఆలోచించండి. దీంట్లో అకౌంటింగ్ నాలెడ్జ్ అక్కర్లేదు, కామన్ సెన్స్ ఇది. అంటే రికార్డింగ్ అంటే అర్థం ఏంటి? ఈరోజు నా వ్యాపారంలో ఏం జరిగింది, ఇవాళ డబ్బులు వచ్చినాయా లేదా డబ్బులు పోయినాయా, డబ్బులు వస్తే ఎక్కడి నుంచి వచ్చినాయి, డబ్బులు పోతే ఎందుకు పోయినాయి, ఇవన్నీ కారణాలతోటి రోజువారీ పద్దులు మీరు రాసుకోవాలి. రోజువారీ డైలీ రెసీట్స్ అండ్ పేమెంట్స్ అంటాం. అది మీ అందరికీ అకౌంట్స్ వల్ల వచ్చిన నాలెడ్జ్ కాదు, సహజంగానే వచ్చింది. అంటే ఒక డైరీ రాసుకున్న అలవాట్లకి ఇవన్నీ బాగా తెలుస్తుంది. అంటే మీకు ఎడ్యుకేషన్ వెర్షన్లో డేట్ మారదు, ఒకటే డేట్ అలౌ చేస్తుంది మిమ్మల్ని. అంటే దాని అర్థం ఏంటి అంటే 10వ తారీఖు నాడు ఖర్చు పెట్టింది 1వ తారీఖున రికార్డ్ అయ్యి, 30 తారీఖున ఖర్చు పెట్టినాడు 1వ తారీఖు రికార్డ్ అయితే మీకు అకౌంట్ గురించి మీకు సారాంశం ఎలా తెలుస్తుంది? దీంట్లో ఒకరికి సపోజ్ డబ్బులు ఇచ్చాము, రేపు పొద్దున తగాదా అయింది, మీకు ఫలానా రోజున డబ్బులు ఇచ్చామంటే నన్ను నిరూపించమంటే ఏముంటుంది? మీరు 10వ తారీఖున డబ్బులు ఇచ్చారు కానీ అది 1వ తారీఖున రికార్డ్ అయింది అంటే మీరు నిరూపించడానికి మీ దగ్గర ఏమి లేదుగా. మరి లేనప్పుడు ఎలా నిరూపిస్తారు? ఈ చిన్న లాజిక్ కూడా మీరు తెలుసుకోకుండా ఎవరేది నేర్పినా కూడా నేర్చేసుకుంటే అయిపోద్ది అంటే ఏమైపోద్ది? ఎందుకు మీరు గమనించట్లేదు? ఎడ్యుకేషన్ వెర్షన్ మీద ఎందుకు తలొగ్గి మీరు ఫీజులు ఇస్తున్నారు? ఎప్పటికైనా మీ అమాయకత్వాన్ని మీరు గమనించి గనక మీరు సరిదిద్దుకోకపోతే మీ అమాయకత్వానికి ఇతరులకు ఎవరికి సొమ్ము చేసుకుని ఇది ఉండదు తప్పితే మీరు ఎట్టి పరిస్థితుల్లో బాగుపడరు. ఎందుకంటే పెద్దవాడిగా చెప్తున్నాను, ఇంకొక ఆ ఇన్స్టిట్యూట్ మీద ఈర్సే కాదు, మీ మీద జాలి మాత్రమే, మీ అమాయకత్వాన్ని చూసి బాధపడుతున్నాను.